అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడనలోనే మనం ఒక షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ నిజాం బార్డర్స్ చాలా శారీస్ అయితే కలెక్షన్ అయితే మనకి ఈ రోజు అయితే వచ్చిందండి. ఇదంతా కూడా నిజాం బార్డర్ శారీసేనండి మొత్తం కూడా. వీటిల్లో మనం ఒక్కొక్క కలర్ చొప్పున అయితే ఇప్పుడు మనమైతే చూద్దామండి. ఈ ఈ శారీస్ వచ్చేసండి, ఇది నిజాం బార్డర్ శారీస్. శారీస్లో ఒక్కొక్క దాంట్లో వచ్చేసి టెన్ టెన్ శారీస్ వచ్చినాయండి. ఆ శారీస్ ఒక్కొక్కటి మీ నేనైతే మీకు చూపిస్తాను. ఈ ఎల్లో లోటస్ కలర్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ లోటస్ కలర్ శారీది ఇది మొత్తం కూడా పళ్ళు అండి, డిజైన్ పళ్ళు. ఇది మొత్తం కూడా బ్లౌజ్. బ్లౌజ్ అయితే మనకి ఏమండి ఈ షేప్లో వస్తుంది బ్లౌజ్. ఇదంతా కూడా బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా లోటస్ను చాలా బాగుందండి కలర్ కూడా. ఇదంతా కూడా నిజాం బార్డర్ శారీ అండి, చాలా బాగుందండి. నిజాం బార్డర్ సిల్క్ శారీ అండి. అలానే ఇంకో మోడల్ శారీ కూడా మీకు చూపిస్తాను. స్టాక్ అయితే కొత్తగా వచ్చిందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆ శారీని పోస్టల్ are DTDC సర్వీస్లో కూడా మేము చేస్తామండి. ఇంకో కలర్ శారీ తీస్తున్నానండి దీంట్లో. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఇవన్నీ కూడా నిజాం బార్డర్ సిల్క్ శారీసే. ఈ కలర్ చూడండి అండి, చక్కగా గ్రీనును వైట్ మిక్స్ అయ్యి ఉంది ఈ శారీ. ఇదంతా కూడా పళ్ళు అండి, చాలా బాగుందండి డిజైన్ కూడా, నిజాం బార్డర్ సిల్క్ శారీస్. బ్లౌజ్ ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తున్నానండి. ఇదంతా కూడా బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ చూశారు కదా, ఇదంతా కూడా గ్రీన్లోనే వచ్చింది. చాలా బాగుందండి ఇది. ఇది మొత్తం కూడా టోటల్ శారీ అండి. ఇది చాలా బాగుంది. ఇదంతా కూడా శారీనేనండి, చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా చాలా వచ్చినాయి అండి, ఒక ఇరవై డిజైన్స్ దాకా వచ్చినాయి, ఇరవై శారీస్ ఇవి. అలాగే మీకు ఇంకొక కలర్ శారీ అండి, ఇది బ్లాక్లో వచ్చింది లోటస్. ఇది కూడా నేను మీకు పళ్ళును బ్లౌజు ఇవి రెండు కూడా చూపిస్తాను. నిజాం బార్డర్ సిల్క్ శారీస్ అండి, బాగా ట్రెండింగ్ అండి. ఇదంతా కూడా ఇదంతా కూడా పళ్ళు అండి. ఈ కలర్ శారీలో చాలా బాగుంది. పళ్ళు కూడా ఫుల్ బ్లాక్ అయితే వచ్చింది, డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాం. ఇదంతా కూడా బ్లౌజ్ అండి. ఈ శారీకి బ్లౌజ్ ఇది కూడా చాలా డిజైన్గానే ఉందండి. బ్లాక్ మొత్తం కూడా సూపర్గా ఉందండి శారీ కూడా. ఇదంతా కూడా టోటల్ వ్యూ ఆఫ్ శారీ అండి ఈ కలర్ది అయితే. ఇది ఒక ఇది మూడో రకం శారీ అండి నిజాం బార్డర్ సిల్క్లో. ఇప్పుడైతే మనం ఈ శారీ అయితే చూస్తున్నామండి. ఇప్పుడు ఈ శారీది బ్లౌజును పళ్ళు అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ శారీ అయితే ఇదే. ఇదంతా కూడా ఇదేమో పళ్ళు అండి. పళ్ళు కూడా డిజైనింగ్ చాలా బాగా వచ్చిందండి. మొత్తం కూడా ఇది హ్యాండ్తో చేస్తారండి. ఇక్కడ pedana kalamkari చాలా ఫేమస్ కదండి. ఇదిగోండి లోటస్తో వచ్చిన శారీ అండి. ఇదంతా కూడా చాలా బాగుంది. ఇది పైన బార్డర్ చూశారు కదా, చాలా బాగా కూడా ఇక్కడ చేశారు. ఇది ఇది అంతా కూడా చాలా బాగుందండి ఈ కలర్ శారీ. ఈ బాగా అయితే బుక్ అవుతున్నాయండి ఈ కలర్ శారీస్. ఇప్పుడు మీకు బ్లౌజ్ చూపిస్తాను దీంట్లో. ఇదిగోండి, ఇదంతా కూడా ఈ శారీ యొక్క బ్లౌజ్ అండి. మొత్తం లోటస్ను మధ్యలో వచ్చేసి మన రెడ్ కలర్గా అయితే వస్తుంది. ఇదంతా కూడా లోటస్, వైట్ లోటస్, రెడ్. ఇది ఒక రకం శారీ అండి. ఇది ఒక డిఫరెంట్ టైప్, మొత్తం నాలుగో రకం అండి. ఇప్పుడు మీకు నేను ఈ కలర్లో అయితే చూపించాను కదండి ఈ లోటస్. అలానే దీంట్లో సేమ్గా అండి కొంచెం ఎల్లో కలర్ లోటస్, మళ్ళీ దీంట్లో డిజైన్ ఒకటి మారిందండి ఈ శారీలో. అలానే ఇదిగోండి, ఇది ఒక శారీ. ఇవన్నీ కూడా డిజైన్స్ అయితే సేమే, అది ఒకటి చూపిస్తే సరిపోయింది. ఇవన్నీ కూడా అండి నిజాం బార్డర్ శారీసేనండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ ట్రెండ్ డిజైన్స్ అండి, ఇప్పుడే వచ్చినాయి. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం నేను స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తున్నానండి. ఇవి ఒక్కొక్క డిజైన్కి ఇరవై శారీల దాకా అయితే వచ్చినాయండి. ఆ నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము మీకు ఇది డిటీడీసీ మరియు పోస్టల్ సర్వీస్ ద్వారా మీకైతే మేము పంపిస్తామండి. నిజాం బార్డర్లో ఈ మోడల్ శారీస్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది. ఇదిగోండి, ఇది ఇది ఒకసారి చూడండి. డిజైన్ శారీ అయితే బాగా ట్రెండింగ్ అవుతుందండి. ఇక్కడ ఒంటెలు, తర్వాత జింక బొమ్మలోను కొన్ని ఇక్కడ ట్రీస్ అండి, చెట్లు ఉన్నాయి రెడ్ కలర్లో. చాలా బాగుందండి ఈ శారీ. ఈ శారీ కూడా చాలా ట్రెండ్ అవుతుంది. అలాగే దీంట్లో మీకు పళ్ళు చూపిస్తా. ఇది పళ్ళు అండి. ఇదంతా కూడా ఈ శారీకి వచ్చిన డిజైన్ పళ్ళు. ఇప్పుడు బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇదంతా కూడా అండి ఈ శారీ యొక్క బ్లౌజ్ అండి. మొత్తం కూడా ట్రీస్, ఏనుగులు, వైట్ కలర్లో అయితే వచ్చిందండి. ఇదిగోండి, ఇదంతా కూడా బ్లౌజ్ అండి. ఈ శారీ యొక్క బ్లౌజ్ చాలా బాగుందండి, బాగా ట్రెండింగ్ కూడా అవుతుందండి ఈ శారీ. ఇక్కడ గోడంలో ఉన్న శారీస్ అయితే మీకు శాంపిల్కి అయితే నేను చూపిస్తున్నానండి. ఇదొక నిజాం బార్డర్ శారీ అండి, ఇదొక కలరు, ఇదిగోండి ఇదొక కలరు నిజాం బార్డర్ శారీస్. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి. ఇది ఒకటి చూడండి అండి, పికాక్ కలర్ అండి ఇది. ఇదంతా కూడా పికాక్ డిజైన్. ఇదొక శారీ వచ్చేసి ఇదొకటి అండి. ఇదైతే ఒక కత్తుల డిజైన్ అండి ఇది. ఇదంతా కూడా ఈ శారీ, ఇది కూడా బాగుంది, ట్రెండింగ్ వచ్చిందండి. నిజాం బార్డర్లో మరి ఒక శారీ అండి ఇది, ఎల్లోది. ఇవన్నీ కూడా టైప్స్ ఆఫ్ శారీస్ అండి నిజాం బార్డర్లో. ఇదొకటి రెడ్ వచ్చి ఈ విధంగా వస్తుందండి కలర్ ఇది నిజాం బార్డర్లో. ఇదొకటి ఎల్లో అండి, ఆవులు. ఇవన్నీ కూడా ఆవులు అండి, ఎల్లోది. అలానే ఆవుల్లో రెడ్ కూడా ఉందండి కలరు నిజాం బార్డర్లోనే. ఇదంతా కూడా నిజాం బార్డర్ ఇది అండి. ఈ మొత్తం కూడా నిజాం బార్డర్ స్టాక్ అయితే వచ్చిందండి. మొత్తం కూడా మీకు నేను క్లియర్గా చూపించానండి, బ్లౌజ్ అండ్ పళ్ళు అండి. అలాగే మీకు నచ్చిన వాళ్ళందరూ కూడా అండి స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తున్నాను, అందరూ కూడా బుక్ చేసుకోండి అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.